శ్రీమన్నారాయణీయము. సచ్చిదానందరూపాయ విశ్వోత్పత్యాదిహేతవే తాపత్రయ వినాశాయ శ్రీ కృష్ణాయ వయం నుమః. శ్రీకృష్ణాయ వయం నుమః. శ్రీమన్నారాయణీయము 2వ దశకము. భగవత్ రూప సౌందర్యము. సూర్యస్పర్ధి కిరీటం ఊర్ధ్వతిలక ప్రోద్భాసి పాలాంతరం కారుణ్యాకుల నేత్రమార్ద్ర హసితోల్లాసం సునాసాపుటం గండోద్యన్మకరాభకుండలయుగం కంఠోజ్వలత్కౌస్తుభం త్వద్రూపం వనమాల్య హారపటల శ్రీవత్సదిప్రం భజే. సూర్యప్రభవోలే వెలుగు కిరీటము, నిలువు తిలకము చేత మిగుల భాసించు ఫాలభాగము, కరుణ వర్షించు నేత్రములు, అమృతము ద్రవించు చిరునగవు సొగసు, చక్కని ముక్కు, చెక్కుల జిగిమించు మకరకుండలములు, కంఠమునందు మెరయు కౌస్తుభము, వనమాలయు, రతనాల హారములు, శ్రీవత్స చిహ్నము మొదలగు శోభలచే చెలువు మించు నీ అందమును సేవించెదను. కేయూరాంగద కంకణోత్తమ మహారత్నాంగుళీయాంకిత శ్రీమద్బాహు చతుష్క సంగత గదా శంఖారి అంకేరుహం కాంచిత్ కాంచన కాంచిలాంచితలసత్ పీతాంబరాలంబినీం ఆలంబే విమలాంబుజద్యుతిపదాం మూర్తిం తవార్తిచ్చిదం. కేయూరములు, అంగదములు, బాజుబందులు, దండకడియములు, ముంజేతి కంకణములు, అంగుళులయందు బహు గొప్పవైనటువంటి ఉంగరములు, నాలుగు చేతులందును గదా, శంఖము, చక్రము, పద్మమును, బంగారు మొలనూలును అంటి ఉన్న పీతాంబరమును, స్వచ్ఛమై విమలమైన పద్మముల కాంతిని తలపించు పాదములను కలిగి మా బాధలనెల్లా అణిచివేయు నీ దివ్యమూర్తిని ఆశ్రయించేదను. ఊర్ధ్వముఖమై వికసించిన హృదయ కమలకర్ణికయందు న్యాసము చేసెదను. యత్రైలోక్యమహీయసోపి మహితం సమ్మోహనం మోహనాత్ కాంతం కాంతి మధురం మాధుర్యదుర్యాదపి సౌందర్యోత్తరతోపి సౌందరతరం త్వద్రూపమాశ్చర్యతో అపి ఆశ్చర్యం భువనేన కస్య కుతుకం పుష్ణాతి విష్ణో విభో. ముల్లోకముల యందు పూజనీయములకెల్లా పూజనీయము, మోహనములను మించిన సమ్మోహనము, కాంతినిధికెల్లా కాంతము, మధుర పదార్థములన్నింటి యందును మించి మధురము, చక్కదనములకెల్లా చక్కదనము, ఆశ్చర్యములను మించి అత్యాశ్చర్యము అయిన నీ రూపము ఎవ్వరికి వేడుకల నింపదు. సంసారబద్ధులు, ముముక్షువులు, ముక్తులు కూడా శ్రవణ మననాదులచే నిన్నే భావించుటకు ఉబలాటపడుచుందురు కదా. తత్తాదృంగ్మధురాంతకం తవ వపుః సంప్రాప్య సంపన్మయీ సా దేవీ పరమోత్సుకా చిరతరం నాస్తే స్వభక్తేష్వపి తేనాస్యాబత కష్టమచ్యుత విభో త్వద్రూపమానోజ్ఞక ప్రేమస్థైర్యమయాద చాపలబల చాపల్యవార్తోదభూత్. ఈ విధముగా మిగుల మధురమైన నీ మూర్తిని చూచి మిక్కిలి వేడుకగొని సర్వైశ్వర్య స్వరూపిణియగు లక్ష్మీదేవి తన భక్తుల ఎడగూడా ఎక్కువసేపు నిలబడదు. అక్కట నీ రాజ్ఞి అయిన ఈమెకు నీ రూప సౌభాగ్యమందు ఏర్పడిన సుస్థిర ప్రేమ బలము చేతనే లక్ష్మీ చెంచల అను అపకీర్తి వచ్చినది. లక్ష్మీస్తావకరామణీయక హృతైవేయం పరేష్వస్థిరేతి అస్మిన్నన్యద విప్రమాణమధునా వక్ష్యామి లక్ష్మీపతే. ఏ త్వధ్యాన గుణానుకీర్తన రసాసక్తా హి భక్తా జనా ఆస్తే స్వేషా వసతి స్థిరైవ దయిత ప్రస్తావదత్తాదర. ఈ విషయములో కారణము మాకు మరొక్కటి తోచుచున్నది. నీ అందము చే హృదయము ఆకర్షింపబడి ఈ లక్ష్మీదేవి నీ సొగసును నీ లీలలను నిత్యము గానము చేయుచు భక్తులను ఎల్లప్పుడూ వెంబడించుచు అచ్చటనే స్థిర నివాసం ఏర్పరచుకొనుట చేతనే వేరొక చోట నిలకడగొనదు. అందుకే ఆమెకు చెంచలా అను మాట వచ్చి ఉండును. ఏవం భూతమనోజ్ఞత నవసుధ నిష్యంద సందోహనం త్వద్రూపం పరచిత్రసాయనమయం చేతోహరం శృణ్వత సజ్జ ప్రేరయతే మతిం మదయతే రోమాంచయత్యంగకం వ్యాసించ్యత్యపి సీతబాష్పవిసరై ఆనందమూర్ఛోద్భవై.
ఇట్లు పరమ సౌభాగ్య నిధానమైన నీ రూపము నవ్య సౌందర్య అమృత ధారావాహిని అయి పరబ్రహ్మానందమయమై మరీ మరీ తలచుకొను వారిని మరపింపజేసి తనువు పులకింపజేసి మురిపింపజేసి కన్నుల యందు ఆనంద బాష్పములు కురియింపజేసి వారి చిత్తమును మత్తుమందు ఇచ్చినట్లు మరపింపచేయును. ఏవం భూతతయా హి భక్త్యభిహితో యోగః స యోగద్వయాత్ కర్మ జ్ఞానమయాత్ పురుషోత్తమతరో యోగీశ్వరైర్గీయతే. సౌందర్యైకరసాత్మకే త్వయి ఖలు ప్రేమ ప్రకర్షాత్మికా భక్తిర్నిశ్రమమేవ విశ్వపురుషైః లభ్యారమావల్లభ. ప్రహ్లాద నారదాదులు అంగీకరించిన భక్తి యోగము జ్ఞానయోగ కర్మయోగముల కంటే అత్యుత్తమమని యోగీశ్వరులు చెప్పినారు. ఓ రమావల్లభ, నీ యందు ప్రేమాతిశయ రూపమైన ఈ భక్తి సర్వసాధారణముగా అందరికనూ సులభము. ఎందుకనగా నీవు సౌందర్యైక స్వరూపుడవుగాన. నిష్కామం నియతస్వధర్మచరణం యత్కర్మయోగాభిధం తద్దూరేత్య ఫలం యదౌపనిషదజ్ఞానోపలభ్యం పునః తత్వవ్యక్తతయా సుదుర్గమతరం చిత్తస్య తస్మాద్విభో త్వత్ప్రేమాత్మక భక్తిరేవ సతతం స్వాదీయసీ శ్రేయసీ. నిష్కామ కర్మ యోగానుష్ఠానము అనగా స్వధర్మాచరణము ఎప్పుడో కానీ ఫలింపదు. ఉపనిషత్తులు చెప్పిన బ్రహ్మజ్ఞాన లభ్యమైన మోక్షము అవ్యక్తము అనగా ఇంద్రియగోచరము కాదు. కావున చిత్తమునకు అందదు. నిరీక్షణులు పైగా విరక్త కర్మ కలిగినటువంటి వారే దానికి అధికారులు. అందువలన నీ అందలి ప్రేమరూపమైన భక్తి ఒక్కటే పుట్టిన ఉత్తర క్షణమందే ఫలానుభవమందు కూడా మధురమొకటచే అది అన్నిటికంటే ప్రశస్తము. అత్యాయాసకరాణి కర్మ పటలాన్ ఆచార్య నిర్యన్మల బోధే భక్తి పథే అధవాప్యుచితత యమాయాంతి కిం తావత క్లిష్టాతర్కపథే పరం తవ వపుః బ్రహ్మాఖ్యమన్యే పునః చిత్తార్ద్రత్వమృతే విచింత్య బహుభిః సిద్ధ్యంతి జన్మాంతరైః.
మిక్కిలి శ్రమించి కర్మములు ఆచరించి రాగద్వేషాది మలములను తొలగించుకునిన వారికి ఎందరికో భక్తి జ్ఞాన మార్గములకు అధికారులయ్యెదరు. చిత్తశుద్ధి పొందుట వలన పూర్తిగా విరక్తులైనచో జ్ఞానయోగమునకును, ఇంచుక విరక్తులైనచో భక్తియోగమునకును అర్హులగుదురు. ఎక్కువ విరక్తి ఎక్కువ రక్తి లేని వారికి భక్తియోగము సిద్ధించును. మరికొందరు చిత్తమందు ద్రవీభావము విరాగము లేనివారై తర్కములు చేసి చేసి వేదాంతార్థ నిశ్చయం ఎప్పటికో పొంది కృతకృత్యులగుదురు. ఈ విధముగా పెక్కుతీరుల ఉపాసించి ఎన్ని జన్మములకు ఈడేరుదురు. త్వద్భక్తిస్తు కథారసామృతఝరి నిర్మజ్జనేన స్వయం సిద్ధ్యంతి విమల ప్రబోధ పదవి అక్లేశ తత్తన్వతి సజ్జసిద్ధికరీ జయత్యై విభో సైవాస్తు మే త్వత్పద ప్రేమ ప్రౌఢిరసార్ద్రత ధృతతరం వాతాలయాధీశ్వర. నీ మీద కలిగిన భక్తి యోగమో అట్లు కాదు. నీ కథలయందలి శృంగారాది రసామృత ప్రవాహమున మునకలు పెట్టగా తనంత సిద్ధించి క్లేశము లేకుండా నిర్మల జ్ఞాన పదవిని అందించి అమృత ఇహభవతి అన్నట్లు సద్యోముక్తి చేకూర్చును. అట్టి నీ చరణారవింద భక్తి రసాత్మక చిత్త ద్రవీభావము అచిరకాలముననే నాకు లభించుగాక. నా సేవలో లోపముగానే అలసత్వముగానే ఉన్నను గణింపక వీడు అనన్య శరణాగతి చేసినవాడు అని దయగొని నా ఎడ నాకా పరమభక్తినే అనుగ్రహింపు. శ్రీమన్నారాయణీయము 2వ దశకము సమాప్తము.